ప్రియమిత్రులకు శుభోదయం. శ్రీకృష్ణ కర్ణామృతం ప్రథమాశ్వాసంలో 81వ శ్లోకాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. లీలాశుకుడు తన ముందు కనిపిస్తూ ఉన్నటువంటి బాలకృష్ణుని యొక్క ముగ్ధ మనోహర సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఈ విధంగా అంటున్నాడు. సర్వజ్ఞత్వే చ మౌగ్ధ్వే చ సార్వభౌమమిదం మమ నిర్విశన్నయన్ తేజో నిర్వాణ పదమశ్నుతే. సర్వజ్ఞత్వే చ సర్వజ్ఞత్వమందును, మౌగ్ధ్వే చ బేలతనము లేక అమాయకత్వము లేక సౌందర్యమునందును, సార్వభౌమ చక్రవర్తి అయినటువంటి సర్వోత్కృష్టమైనటువంటి ఇదం ఈ నా ముందు కనపడుచున్న తేజ కృష్ణరూపమైన తేజస్సును మమ నా యొక్క నయనం కన్ను నిర్విశన్ అనుభవించుచు తనివారా చూచుచు నిర్వాణ పదం మోక్ష పదవిని అఖండ మోక్షానందమును అశ్నుతే అనుభవించుతున్నది. నా కన్నులకు ఈ ఎదురుకుండా కనిపిస్తున్నటువంటి రూపము మోక్షానందాన్ని, అఖండ మోక్షానందాన్ని కలిగిస్తున్నట్టుగా ఉంది అని భావిస్తున్నాడు లీలాశుకుడు. ఇంతకన్నా సర్వజ్ఞమైనది కానీ సౌందర్యము కలది కానీ మరొక్కటి జగమున లేదు. కావుననే దీనిని కన్నులారా చూచినంతనే మోక్ష సామ్రాజ్యము కలిగినంత ఆనందము కలుగుతున్నదని ఆనందపడుతున్నాడు లీలాశుకుడు. దీనికి తెలుగు సేత ఇలా ఉంది.
విను సర్వజ్ఞతయందు మోక్షమున నుర్విన్ సార్వభౌమంబు నా జనునీ తేజము చూచి నా నయనముల్ సారూప్యముంజెందే వీడని ఆలోకముంజేయగా భ్రమర కీట కన్యాయముంగంచి కాదన జ్ఞానేంద్రియ రూఢి కన్నులకు నేలా కల్గును హింపగన్. సర్వజ్ఞత్వము అనేటటువంటిది, సౌందర్యము అనేటటువంటిది సకల జగముల్లోనూ ఇంతకు మించి లేదు. ఇటువంటి కృష్ణరూపము నా కనుల ముందు వెలుగుతుండగా ఈ తేజస్సును చూచినంతనే నా కనులు
అపరిమిత ఆనందమును పొందుతున్నవని ఆనందపడుతున్నాడు లీలాశుకుడు. తెలుగు చేత వెలగపూడి వేంగరామాత్యునిది అని ఇంతకు ముందే చెప్పుకుని ఉన్నాము. స్వస్తి.